రేవంత్ కేబినెట్లో ఫస్ట్ ర్యాంక్ ఎవరిది, లాస్ట్ ర్యాంక్ ఎవరిది? ప్రజలకు ఏ ఏ మంత్రులు అందుబాటులో ఉన్నారు? ప్రజా సమస్యలపై ఏ ఏ మంత్రులు చొరవ తీసుకున్నారు? ఉన్న వాళ్లలో సమర్థులెవరు? పనితీరులో వెనకబడ్డదెవరు? ఇంకా ఏం నేర్చుకోవాలి? ఏడాదిన్నర పాలనలో ఎవరి ప్రోగ్రెస్ ఎంత? శాఖలపై పూర్తిగా మంత్రులు పట్టు సాధించారా లేక ఇప్పటికీ డమ్మీగానే ఉంటున్నారా? ఎవరికి ప్రమోషన్, ఎవరికి డిమోషన్ అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. తెలంగాణ పంచాయతీ హస్తినకు చేరింది. ఇప్పటికే కేబినెట్ విస్తరణలో ఆచితూచి అడుగులు వేసిన హస్తం పెద్దలు మంత్రుల శాఖల కేటాయింపులపై నిదానమే ప్రధానం అంటున్నారు. ఇప్పటికే మంత్రుల శాఖల కేటాయింపుపై కాంగ్రెస్ అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. పలువురి శాఖల్లో మార్పు అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. మినిస్టర్ ఉత్తమ్ కుమార్ కు హైకమాండ్ నుంచి పిలుపు రావడంతో ఆయన హుటాహుటిన ఢిల్లీకి వెళ్లారు. దీంతో ఏ శాఖ దక్కుతుందోనని మంత్రులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఇప్పటికే మల్లికార్జున ఖర్గే, రాహుల్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కొత్త మంత్రుల శాఖల కేటాయింపుపై చర్చ జరిగినట్టుగా సమాచారం. రాష్ట్రంలో రెండు బహిరంగ సభలకు ప్లాన్ చేశారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కుల గణనపై ధన్యవాద సభలు తెలియజేయనుంది రేవంత్ సర్కార్. ఆ సభలకు రావాలని ఖర్గే, రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి కోరారు. అలాగే కొత్త మంత్రులతో పాటు పాత మంత్రుల పనితీరుపై కూడా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఎవరికి ఏ శాఖ కేటాయించాలనే దానిపై కసరత్తు దాదాపు పూర్తి కావచ్చినట్టుగా తెలుస్తోంది. పోర్ట్ఫోలియోలపై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఉన్న హోం, మున్సిపల్, విద్య, కమర్షియల్ శాఖలతో పాటు వెల్ఫేర్ శాఖలపై అందరి దృష్టి పడింది. మంత్రుల శాఖల్లో మార్పు జరుగుతుందా అనేది తేలాల్సి ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. అలాగే శ్రీధర్ బాబుకు ఐటీతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం హోం, మున్సిపల్ సీఎం రేవంత్ వద్దే ఉన్నాయి.
మరోవైపు కొత్త మంత్రుల శాఖలపై జోరుగా ఊహాగానాలు జరుగుతున్నాయి. గడ్డం వివేక్ లేబర్, మైనింగ్, స్పోర్ట్స్ శాఖలు కేటాయించే అవకాశం కనిపిస్తోంది. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ శాఖలు కేటాయించే ఛాన్స్ ఉంది. వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, మత్స్య, యువజన శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్టు జోరుగా చర్చ సాగుతోంది.